బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఎవిక్షన్ ప్రీ పాస్ అంటూ టాస్క్ లెవెల్స్ అయితే మొదలైపోతున్నాయి. ఇప్పుడు హౌస్ మేట్స్ మధ్యన అయితే ర్యాంకింగ్ ఓటింగ్ అయితే జరగబోతుంది. ఆ తర్వాత పజల్ గేమ్ అయితే మొదలు పెట్టేస్తారు. ఈ పజల్ గేమ్ అంటే ముందుగా రతికానే గుర్తొస్తుందని చెప్పుకోవచ్చు. ఆట మొత్తం విని పిట్టలు ఎన్నిసార్లు వచ్చాయి అంటే ఆ లెక్కను కూడా ఎంతో సరైన విధంగా చెప్పుకుంటూ వచ్చిన రతిక ఈ ఆటలో పాస్ అవుతుందని బిగ్ బాస్ అయితే ఎవిక్షన్ ప్రీ పాస్లో రతికకి ఫీవర్గా అయితే గేమ్ని అందించేశారు. ఎవరైతే ఎవిక్షన్ దక్కించుకుంటారో వాళ్ళ నామినేషన్లో ఎలిమినేషన్ జోన్ వరకు వచ్చి డేంజర్ జోన్లో ఉన్నట్లు అయితే తమని తాము సేవ్ చేసుకోవచ్చు, లేదంటే తమకి ఇష్టమైన కంటెస్టెంట్ని సేవ్ చేయొచ్చు ఎలిమినేట్ కాకుండా. గత సీజన్లో ఫైమా ఎవిక్షన్ ప్రీ పాస్ని యూజ్ చేసుకొని తనని తను సేవ్ చేసుకోవడం వల్ల తనకన్నా తక్కువ ఓటింగ్లో ఉన్న రాజ్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు. అంతకుముందు సీజన్లో సన్నీ అయితే కాజల్ అయిన తన ఫ్రెండ్ కోసం యూజ్ చేసి ఎవిక్షన్ ప్రీ పాస్ ద్వారా తను ఎలిమినేట్ కాకుండా చేయడంతో రవి ఎలిమినేట్ అయిపోయాడు. ఇలా ఎవిక్షన్ తమకి తమ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే తమకి ఇష్టమైన వాళ్ళ కోసం యూజ్ చేసి 1 వీక్ అయితే నామినేషన్ నుండి సేవ్ అవ్వచ్చు.